గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను ఎగ్ కర్రీ చేసి చూపించాలనుకుంటున్నాను. ఈ ఎగ్ కర్రీకి కావాల్సినవి ఈ సైజు ఉల్లిగడ్డలు ఒక 10 తీసుకున్నా, మన ఇష్టం, తక్కువ కూడా తీసుకోవచ్చు, ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇలా కోసి పెట్టుకున్నా. ఈ 8 గుడ్లు వేద్దాం అనుకుంటున్నా. దీంట్లో మొత్తం అయిన తర్వాత 8 గుడ్లు వేసి చేద్దాం అనుకుంటున్నా. స్టవ్ వెలిగించి పాత్రలో ఆయిల్ ఒక మూడు చెంచాలు వేస్తున్నా. దీంతో 3 స్పూన్లు. బాగా కాగిన తర్వాత ఇంకా జీలకర్ర అవి వేయకుండా సరిపోతుంది. ఇవే ఉల్లిపాయలు వేసుకోవాలి కాగిన తర్వాత. ఉల్లిపాయలు, పసుపు, కొంచెం ఉప్పు వేసి ఇలా ఉల్లిపాయలను కొంచెం వేగనివ్వాలి. వేగనిచ్చిన తర్వాత కొంచెం మంచిగా వేగిన తర్వాత ఎగ్గు కొట్టిపోయవలసి ఉంటుంది. ఇలా వేగనివ్వాలి కొంచెం సేపు. ఇలా మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి. కొంచెం అల్లం పేస్ట్ వేయాలి. ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం పేస్ట్, ఫ్రెష్ది అయితేనే చాలా టేస్ట్ వస్తుంది. మధ్య మధ్యన కలుపుతుండాలి. కారం కొంచెం ఉడికిన తర్వాత వేయాలి. ఇలా మంచిగా ఉడికింది. ఇలా బాగా టైం పడుతుంది కొంచెం. బాగా ఇట్లా మంచిగా రెడ్ ఉల్లిగడ్డలు మంచిగా ఎర్రగా కావాలి. ఈ ఎగ్గు మంచిగా ఉడకాలి, పచ్చి అంతా పోవాలి, మంచిగా ఉడకాలి. ఇట్లా ఉడికితేనే టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. ఈ ఎగ్ ఎగ్ ఉంటుంది కాబట్టి మంచిగా అన్నంలో కొంచెం ఎక్కువ అన్నంలో కొంచెం కూర వేసుకున్నా ఇంత అన్నం తినచ్చు, చాలా బాగుంటుంది. చపాతీ, ఇప్పుడు చపాతీ చేయాలనుకుంటున్నా, చపాతీలో బాగుంటుంది. అందుకోసం చపాతీలు కొంచెం కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి కొంచెం వేసి దించుకోవాలి. కొంచెం ధనియాల పొడి ఇప్పుడు వేస్తాం కానీ మళ్ళీ కొంచెం వేస్తే బాగా టేస్ట్ వస్తుంది. లాస్ట్కి వేస్తే ధనియాల పొడి బాగుంటుంది. ఎగ్గు కర్రీ రెడీ అయినట్టు మంచిగా ఉడికింది, చాలా బాగుంది. మా అమ్మ చేసిన దానిలాగానే అనిపిస్తుంది నాకు. చాలా ఇంట్రెస్ట్గా చేసిన బాగుంది. మీరందరూ ఇలా చేసుకోవాలి. బౌల్లో తీసుకోవాలి. చాలా బాగుంది. ఈ ఉల్లిగడ్డ ఎగ్గు కూర అందరూ చేసుకోవాలి, చాలా బాగుంది. అన్నములైనా చపాతీలైనా జొన్న రొట్టెలైనా ఏవైనా రాత్రిపూట కూరలైనప్పుడు తొందరగా టైం పడుతుంది కానీ చాలా రుచిగా ఉంటుంది. కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. కొంచెం ఎక్కువ టైం తీసుకుంటేనే కూర టేస్ట్ వస్తుంది. చిన్న మంట మీద చేయాలి. ఎక్కువ పెద్ద మంట పెడితే ఇలా టేస్ట్ రాదు, ఉడకదు, తొందరగా మాడిపోతుంది. ఈ ఎగ్ కర్రీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks అందరికీ.